ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము ఉదయకాలములో మరి Hebron calendar వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా గమనించండి. కీర్తన 16వ కీర్తన 7వ వచనము. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ప్రియులారా, మరి ఇక్కడ ఈ కీర్తన దావీదు రచించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దావీదు రాసినటువంటి కీర్తనలో దావీదు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. దావీదు అంటున్నాడు, దేవుడు తనకు ఆలోచనకర్త అని చెప్తున్నాడు. ఆలోచనకర్త అంటే అర్థమేమిటి? ఆలోచన చెప్పేవారు. ఆలోచన చెప్పేవాడు మంచి ఆలోచన చెప్పవచ్చు, లేకపోతే చెడు ఆలోచన కూడా చెప్పవచ్చు. అయితే దేవుడు మానవునికి ఎల్లప్పుడూ మంచి ఆలోచన ఇస్తాడు. ఎందుకంటే ఆయన మంచి దేవుడు కాబట్టి తన కుమారులైనటువంటి తన బిడ్డలకు ఆయన మంచి ఆలోచనే అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దావీదు అంటున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. కాబట్టి దేవుడు తనకు ఆలోచనకర్త అయి ఉన్నాడు, అనగా తనను నడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎవరినైతే దేవుడు నడిపిస్తాడో, ఎవరినైతే దేవుడు తన ఆలోచన ప్రకారము తన మార్గములో ఎవరినైతే నడిపిస్తాడో ఆ వ్యక్తి మరి ఎంతో గొప్పవాడుగా చేయబడతాడు. అంతేకాదు, ఆ వ్యక్తి సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తములో ఉండేవాడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆ వ్యక్తి హృదయమంతా కూడా సమాధానముతో సంతోషముతో నింపబడేదిగా ఉంటుంది.
ఎందుకు? ఏ విధమైనటువంటి భయము వారికి ఉండదు. ఎందుకు? దేవుడే వారిని నడిపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడే వారికి ఆలోచన చెప్పేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఏది మేలో, ఏది కీడో, ఏది మంచో, ఏది చెడో దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మానవునికి ఆయన ఆలోచన చెప్పేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దావీదు దేవునిని తనకు ఆలోచనకర్తగా చేసుకున్నాడు. కనుకనే తను ఆలోచనకర్తగా చేసుకునుట ద్వారానే దేవుడిని దావీదు ఎంతగానో స్తుతిస్తున్నాడు. ఎందుకు స్తుతిస్తున్నాడు? అనేకమైనటువంటి సందర్భాలలో అనేకమైనటువంటి ప్రమాదాల నుండి దేవుడు తప్పిస్తూ వచ్చాడు. అనేకమైనటువంటి యుద్ధాలలో దేవుడు దావీదుకు ఆలోచన చెప్పి మరి శత్రు యొక్క బారి నుండి కాపాడబడుతూ వచ్చాడు. అంతేకాదు, శత్రువుపై విజయము పొందుతూ వచ్చాడు. ఇదంతా ఎలా జరుగుతూ వచ్చిందంటే దావీదుకి దేవుడు ఆలోచనకర్తగా ఉన్నాడు. కాబట్టి దేవుని ద్వారా నడిపించబడినటువంటి దావీదు విజయవంతమైనటువంటి వ్యక్తిగా తనుంటూ ఉన్నాడు. దేవుని ద్వారా నడిపించబడినటువంటి దావీదు బహుధైర్యము కలిగి ఈ లోకంలో జీవించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా రక్షించబడి మారు మనసు పొందినటువంటి మనము మరి దేవుని యొక్క ఆలోచన చేత ఈ లోకంలో నడిపించబడాలని మనము ఎల్లప్పుడూ కోరుకునేవారంగా ఉండాల. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క ఆలోచన చేత నడిపించబడతారో వారు భద్రం చేయబడతారు, వారు కాపాడబడతారు, వారు కాపాడబడతారు. ప్రియులారా, మరి రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో 22వ అధ్యాయము 4వ వచనము నేను చదువుతాను. ఒక మాట జాగ్రత్తగా గమనించండి. ఆహాబు సంతతి వారి వలనే అతడు యెహోవా చెడు నడత నడిచెను, యెహోవా ఎదుట చెడు నడత నడిచెను. అతని తండ్రి మరణమైన తరువాత వారు అతనికి ఆలోచనకర్తలై అతని నాశనమునకు కారకులైరి. ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి మాట ఏమిటంటే ఆహాబు సంతతి వారి వలనే అతడు యెహోవా ఎదుట చెడు నడత నడుస్తూ వచ్చాడు. ఎవరితను? అహజ్యా అనేటువంటి రాజు, యూదా రాజు. చూసారా, ఈ అహజ్యాకు ఆలోచనకర్తలు ఎవరున్నారు? ఆహాబు సంతతి వారు ఉన్నారు ఆలోచనకర్తలు. కాబట్టి ఈ ఆహాబు సంతతి వారు దేవుని ఎదుట చెడు నడత కలిగినటువంటి వారు. కాబట్టి చెడు నడత కలిగినటువంటి వారు చెడు ఆలోచనలు మరి అహజ్యాకు వారు ఆలోచన చెప్తూ వచ్చారు. కాబట్టి ఆ విధముగా మరి వారు అహజ్యాకు ఆలోచనకర్తలై ఉండిన కారణము చేత అహజ్యా మరి నశించిపోయినటువంటి స్థితిలో ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, అహజ్యా యొక్క తల్లి పేరు ఏమిటంటే అతల్య.
అతల్య. ఈ అతల్య ఎవరు? ఆహాబు యొక్క కుమార్తె. ఆహాబు యెజబేలు వారికి కలిగినటువంటి కుమార్తె. ఈ అతల్యాను అహజ్యాకు భార్యగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈ అతల్య ఏం చేసిందంటే, అతల్య తన కుమారుడైనటువంటి అహజ్యాకు మరి దుర్మార్గంగా ప్రవర్తించటం నేర్పిస్తూ వచ్చింది. అతల్య తన కుమారుడైనటువంటి అహజ్యాకు దుర్మార్గంగా ప్రవర్తించటం నేర్పిస్తూ వచ్చింది. ఆ విధంగా దుర్మార్గంగా ప్రవర్తించటం నేర్చుకున్నటువంటి ఈ అహజ్యా ప్రియులారా, మరి వారి యొక్క ఆలోచనకర్తలు ఉండుట ద్వారా, ఆహాబు సంతతి వారు వారికి ఆలోచనకర్తలు ఉండుట ద్వారా అహజ్యా నశించిపోయిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, నీకు నాకు మరి మంచి ఆలోచనకర్తలు ఉండాలని మనము ఎల్లప్పుడూ కోరుకోవాలా. ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవాయే నాకు ఆలోచనకర్త, యెహోవాయే నాకు ఆలోచన చెప్పేవాడు, యెహోవాయే నన్ను నడిపించేవాడు అని దావీదు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితంలో మనము ఎవరి ద్వారా నడిపించబడుతూ ఉన్నాం? మన ఆలోచనకర్తలు ఎవరు? మన ఆలోచనకర్తలు ఎవరు? ఎవరి ద్వారా నడిపించబడుతున్నాం? మనుషుల ద్వారా నడిపించబడినట్లయితే, దుర్మార్గమైనటువంటి మనుషుల వల్లే మరి వారు మనకు ఆలోచనకర్తలుగా ఉంటే మనలను వారు దుర్మార్గమైనటువంటి మార్గంలో నడిపించేవారుగా ఉంటున్నారు. తద్వారా మన నష్టానికి, మన నాశనానికి కారకులైన వారుగా ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మరి కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 24వ వచనంలో దావీదు అంటున్నాడు, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. చూశారా ప్రియులారా, దావీదు అంటున్నాడు, నీ శాసనములు నాకు సంతోషకరములు. శాసనములు అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క కట్టడలు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంట దావీదుకి ఎంతో సంతోషాన్ని ఇస్తుందంట. చూశారా? కాబట్టి దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉంటే దావీదు యొక్క హృదయం ఎంతో సంతోషిస్తుంది, ఆనందభరితమైపోతుంది. అంతేకాదు, ఆ దేవుని యొక్క ఆ వాక్యము, ఆ శాసనాలంట దావీదుకు ఆలోచనకర్తలై ఉన్నాయంట. ప్రియులారా, కాబట్టి దావీదుకు ఆలోచనకర్తలు ఏమిటంటే దేవుని యొక్క వాక్యమే. ఆ వాక్యము చదువుట ద్వారా, ఆ వాక్యమును మరి నెమరవేసుకొనుట ద్వారా, ఆ వాక్యమును ధ్యానించుట ద్వారా ప్రియులారా, దావీదు ఆ దేవుని యొక్క వాక్యము చేత నడిపించబడుతూ వచ్చాడు. కనుకనే తను తప్పించబడుతూ వచ్చాడు, కాపాడబడుతూ వచ్చాడు, భద్రము చేయబడుతూ వచ్చాడు.
ప్రియులారా, దావీదు వలె నీవు నేను ఆ విధంగా చెప్పగలమా? దేవుని యొక్క వాక్యమే నాకు ఆలోచనకర్త, దేవుని యొక్క వాక్యమే నాకు ఆలోచనకర్త, దేవుని యొక్క వాక్యమే నన్ను నడిపిస్తుంది అని మనం చెప్పగలమా? ప్రియులారా, అనేకమైనటువంటి మరి మనము కన్ఫ్యూజ్ అయ్యేటువంటి పరిస్థితులలో, అనేకసార్లు మనము ఏది చేయాలో ఏది చేయకూడదో అర్థము కానటువంటి పరిస్థితుల్లో, మనం ఎలా నడుచుకోవాలో అర్థము కానటువంటి పరిస్థితుల్లో మనం వెంటనే దేవుని యొక్క వాక్యము దగ్గరకు రావాలా. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము దగ్గరకు వస్తామో ఆ వాక్యమే మనకు బోధిస్తుంది, ఆ వాక్యమే ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు నేర్పిస్తుంది. అందుకని దావీదు అంటున్నాడు, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. కాబట్టి ప్రియులారా, దావీదు మరి కీర్తన ఆ 16వ కీర్తన 7వ వచనంలో నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. కాబట్టి దేవుడు ఆలోచనకర్త దావీదుకి. అంతేకాదు, దేవుని యొక్క వాక్యము ఆలోచనకర్త దావీదుకి. కాబట్టి ప్రియులారా, నీకు నాకు దేవుడు ఆలోచనకర్తగా ఉండాలా? నీకు నాకు దేవుని యొక్క వాక్యము ఆలోచనకర్తగా ఉండాలా? ఎప్పుడైతే అలా ఆలోచనకర్తగా దేవుని యొక్క వాక్యం ఉంటుందో, దేవుడు ఉంటాడో మనకు, అప్పుడు మనము సరైనటువంటి మార్గములో మనము నడుచుకోగలము. అంతేకాదు ప్రియులారా, మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాము, ఇతరులకు దీవెనకరంగా మనము ఉండగలుగుతాము. అంతేకాదు ప్రియులారా, మరి దేవునికి ఒక పేరుంది. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట ఉంది, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని చెప్పబడుతూ ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఆయనకున్నటువంటి పేరులో ఒక పేరేమిటంటే ఆలోచనకర్త. ఆలోచనకర్త. ప్రియులారా, మనకు ఆలోచనకర్త అవసరం. మనల్ని నడిపించటానికి ఒక ఆలోచనకర్త అవసరం. ఆ ఆలోచనకర్తే దేవుడై ఉండాల. ఆ ఆలోచనకర్తే మనకు దేవుని యొక్క వాక్యమై ఉండాల. అప్పుడు మనము సరైనటువంటి మార్గములో, తిన్నని మార్గములో మనము నడుచుకుంటాము. అంతేకాదు, పరలోక మార్గములో మనము నడుచుకునే వారంగా ఉంటాము. కాబట్టి ప్రియులారా, దావీదు దేవునిని స్తుతిస్తున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. ఆ తర్వాత మాట, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. చూసారా, మరి తనకంట రాత్రి సమయంలో తన అంతరింద్రియమే తనకు బోధిస్తుందంట. చూసారా, తన అంతరింద్రియమే తనకు బోధిస్తుంది. ఎలా బోధిస్తుంది అంతరింద్రియము? ప్రియులారా, దేవుని యొక్క వాక్యము తన అంతరంగంలో ఉంది కాబట్టి, దేవుని యొక్క వాక్యము తన అంతరంగంలో ఉన్నది కాబట్టి ఆ అంతరంగంలో ఉన్నటువంటి వాక్యము తనకు బోధిస్తూ ఉంది, తనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మన జీవితంలో దేవునిని ఆలోచనకర్తగా చేసుకుందాం, దేవుని ద్వారా నడిపించబడదాం, దేవుని ఆలోచన ద్వారా నడిపించబడదాం. ఆ విధంగా మనకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దావీదు అంటున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. కాబట్టి ప్రభువా, మీరు దావీదుకు ఆలోచనకర్తగా ఉన్నారు కనుకనే తన జీవితము ప్రభువా మరి ఎంతో మరి సంతోషంగా తను ముగించినాడు. మరి ఏ విధమైనటువంటి నష్టము లేకుండా ప్రభువా తను ఎంతో సంతోషంగా తను ప్రభువా తను నడుచుకుంటూ వచ్చినాడు. ప్రభువా జ్ఞాపకం చేసుకోండి మా జీవితాలలో ప్రభువా మేము కూడా నాయన మిమ్ములను ఆలోచనకర్తగా చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. దేవా కనికరించము. అంతేకాదు, మీ శాసనములు, నీ వాక్యము ప్రభువా మాకు ఆలోచనకర్తగా ఉండటానికి సహాయం చేయండి. దేవా కృప చూపించు నాయన, దయ చూపించండి ప్రభువా. మరి ప్రార్థన సహాయం కోరుతున్నటువంటి నాయన బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభువా కరుణించము నాయన. ఎవరైతే అక్కరలో ఉన్నారో, అవసరతలో ఉన్నారో వారి ప్రతి అవసరము తీర్చండి, ప్రతి అక్కర తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. మరి నాయన ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో వారి ఆర్థికపరమైన అక్కర తీర్చండి, అవసరత తీర్చండి ప్రభువా. చేస్తున్నటువంటి పనిని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో ప్రభువా వారికి రక్షణ అనుగ్రహించండి, మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి. ఓ ప్రభువా సహాయం చేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అయ్యా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. మీ గాయపడిన హస్తంతో తాకని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దేవా కృప చూపించండి నాయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం దేవా. మరి అహజ్యా నాయన, మరి ప్రభువా అహాబు సంతతి వారు తనకు ఆలోచనకర్తలుగా ఉండిన కారణము చేత తనెంతో నష్టపోతూ వచ్చాడు. కాబట్టి ప్రభువా మా ఆలోచనకర్త నీవే అని ఆయన ఎల్లప్పుడూ ప్రభువా మీ ద్వారా నడిపించబడటానికి సహాయం చేయవలసిందిగా కోరుకుంటే పగలంతా మీరు కాపాడండి. మా పనిపాటల్లో మీరు తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.